Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
ఆయన పేరు?
దేవైన.
ఏం జరిగింది?
అయితే రోజు మందిని తిడుతుంది సార్, బాగా ఎత్తుకుంటా. రోజు గొడవ చేసుడు, రోజు మందిని తిట్టుడు, అది చేసుడు, ఇది చేసుడు, కొట్టుడు, తిట్టుడు. ఆయనకు నాకు మాటలు లేక ఐదారు సంవత్సరాలు. నేను పెడితే తినడు, నేను పెడితే చెయ్యడు. ఇక ఆ రౌండ్లు ఎప్పుడు వచ్చి పంటాడో ఏం కథనో తెలియదు. అట్లా రెండు మూడు సార్లు మోరికాడ పడితే సుత ఎత్తుకొచ్చి ఇంట్లో వారేసుకున్నాం. కొడుక ఎత్తుకరారా పెందాం కాదా అని అంటారు అని అట్లా సుత ఎత్తుకొచ్చుకున్నాం, ఇంట్లో వారేసుకున్నాం. ఆ రోజు ఇంకా బాగా తాగొచ్చిండు. తాగొచ్చి రెండు మూడు జాగాల్లో ఆకిట్లా పడ్డాడు. ఆకిట్లా పడి మళ్ళీ తిట్టుకుంటా ఆయన మళ్ళీ ఉరుకుతుండు బాదారుకుంటా బాదారుకుంటూ ఉరకంగా ఏం చేసినాం కదా, అయ్యో కొడుకున్నాడు. గప్పుడే వచ్చింది మా కొడుకు. గప్పుడే వచ్చి గంతగానం తిడుతుండ అమ్మ, అందరితో బదనం అవుతున్నాం బాప్రియంగా అందరు తిట్టబట్టి మళ్ళీ ఉరుకుతుండు. మళ్ళీ ఏడవాడు సత్తడేమో కొడుకున్నాడు పెందాం ఉన్నాడు అంటారు అని గుంజుకరాని పోయిండు. గుంజుకరాని పోతే ఆడ బొర్రిండు. బొర్రి నాకు ఇట్లా పట్టుకొని వచ్చిండు. పట్టుకొని వచ్చి నాకు ఈడ పడ్డాడు. ఈడ పడ్డాక అయ్యో ఈడ పడే అని ఆయన మళ్ళీ లావట్టిండు. లావట్టినాక ఆకిట్లా పడ్డాడు. ఆకిట్లా పడ్డాడు. ఏం చేసిండు, ఇంట్లోకి పోయిండు. ఇంట్లోకి పోయినాక ఇంట్లో పాడుగానే ఏమన్నా కానీ తీరా సపరేక రారా రోజు గట్టిన అంగడి కాబట్టి మన బతికే ఇంత ఉందా అన్న. అయితే ఇంట్లోకి వచ్చి పన్నా. ఇంట్లోకి వచ్చి పన్నాక మళ్ళీ ఎప్పుడు పోయి ఆ మందు తెచ్చుకొని ఇంట్లోకి పోయింది తెలియదు. ఇక బాంచని అంతే తెలియదు.
తాగే
భగవంతుని పేరుకి ఎట్లా అయింది తెలియదు. ఇక వచ్చి ఇంట్లో అన్న
ఉన్నది సార్.
ఇంట్లో పడ్డాడు తెలియదు.
మందు కళ్ళు బి
ఇక ఎప్పుడు తాగుతాడు, ఎప్పుడు తాగుతాడు.
కోటు ఉన్నది.
బాగా మత్తు కొట్టిన రక్తులతో రాలుతున్నా, రాళ్ళ మీద పడితే రాళ్ళు కూడినాయి. అది దేనికి గుద్దుకొని పడ్డది తెలియదు ఇక భగవంతుని పేరు. రెండు మూడు నెలలు బాగలేకపోతే సేవ చేసుకుంటున్నా. మాట్లాడు మొత్తానికి నేను తిడితే తినాడు, ఆ ఇంట్లోకి రానియడు. ఆ బట్టలు ఇసుకుంటే అన్ని అంగడి చేసుకున్నా కానీ ఇట్లా చేసుకుంటున్నా అన్నా కానీ కొట్టుడు.
ఆడ తాగి తాగి వచ్చి తాగి తింటాను.
కుల పొలకు సుత తెలుసు, పెద్ద మనుషులకు సుత తెలుసు ఆయన గుణం. రోజు తాగుడే.
అవరకు సిరిసక్కడ తాగిండు. తాగొచ్చాక బాబు ఎట అంటే బాగా ఆయన రోజు తిడతాడు, మందిని తిడతాడు. మందిని తిట్టినాక ఆయనతో మళ్ళీ ఎంత అయితే బాబు మొత్తం ఆయన అని అన్న. అంటే ఇక వైన్స్ కడికిండు. వైన్స్ కడికి తోరుకొచ్చిన ఆడ నడవకుంటే నడవకుంటే ఆయన ఇట్లా పట్టుకొస్తే కింద కాళ్ళన్ని అంతే మళ్ళా జాకెట్లో పడ్డాడు. జాకెట్లో పడితే నేను ఇంట్లో వండుకోమంటే మళ్ళా పోయి తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చి తాగిండు, పడ్డాడు కింద.
కొట్టినావా?
కొట్టలే,
ఆస్తి కోసం కానీ
ఆస్తి కోసం కొట్టలే సార్, దేనికోసం కొట్టలే.
మరి అట్లా ఎట్లా?
ఇప్పుడు కింద పడి దెబ్బలు తాకినాయి, మనం కొట్టలే.
ఎక్కడ చనిపోయిందా? ఇంట్లోనే చనిపోయిందా లేకపోతే
ఇంట్లో పొద్దున అమ్మ చూసింది, నేను పనికి వెళ్ళిపోయాను.
చూసేవరకు చనిపోయినాడు.
చూసేసరికి అమ్మ ఇక ఇంకా ఎత్తలేడని అమ్మ చూసింది.
మరి ఆస్తి కోసం అని చెప్పి
ఆస్తి కోసం కాదు సార్, ఆస్తి కోసం కాదు,
కోసం ఎలాంటి మాకు బాధ గొడవలు
మీకు ఏమైనా గొడవలు ఉన్నాయి ఇక్కడ గతంలో
ఎలాంటి గొడవ లేదు సార్.
లేవు, ఏం లేవు.
గతంలో కానీ మీ తండ్రి మీ తండ్రి గారితో మీకు?
ఏ గతంలో కాదు, ఎప్పుడు గొడవ లేదు, ఏది గొడవ లేదు. అదే తాగొచ్చు, అదే అందరినీ తిడతాడు, అదే పని పడతాడు.
పడతాడు కొట్టుడు.
ఉం? ఎంతమంది పిల్లలు నీకు?
కొడుకు బిడ్డ.
మాకు ఆస్తి కోసం
వాళ్ళని ఇట్లా తిట్టడం కానీ అలాంటివి వేస్తే కొట్టినవాను?
ఏదైతే ఏదంటే ఇది కొట్టలే, వాళ్ళని ఏమన్నా అన్నా కానీ ఏమనలే,
తన తనంత తాను అడ్డం పడ్డాడు.
తనంత తన అడ్డం పడ్డాడు.
తాగినా మందిని తిట్టుడు తప్ప ఆయన పనేందో ఆయన లెక్కేందో కానీ ఎవ్వరు ఏమనడు,
సొయ్యే ఉండదు.
ఉం.
ఎవ్వరు కూడా పట్టించుకోలే. అంత తిట్టినా ఆయన అంతలో ఆయన్నే పని చేసుకుంటాడు.
ఉం.
అట్లా కొన్ని మాటలు పడ్డాడు కానీ ఎవరు పట్టించుకోలే ఆయన.
ఉం.
ఏమంది ఎవరు ఏమనలే,
అంటే ఇప్పుడు తల్లిదండ్రుల మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా?
ఎవరు అట్లా కొన్ని మాటలు పడ్డాడు.
గొడవలు కానీ వీళ్ళకి ఏమన్నా ఉన్నాయా?
ఇవి ఇక వాళ్ళ ఇంట్లో అంటే ఏ సంసారం కాడ ఏమి ఉండే సార్, ఇళ్ళ కాడ ఏదో బాధలు ఉండే ఉంటాయి.
ఇంకా
ఈ చిన్నగా అనుకోరా.
ఇదే ఇదే ఊరా మీది?
ఇదే ఊరు.
అంటే డే-
ఏ డైలీ తాగడు, అబ్బో ఆయనే తాగడు, ఎన్నడూ ఒక్కనాడు.
ఉం.
అయితే ఇక్కడ మంజాలుతున్నా నిన్న ఇంత కైకులు వచ్చారు నాకు మంజాలంగా. మా కొడుకు పది పదకొండు వరకు ఫోన్ చేసిండు నాకు, బాయ్ మీ మీ అన్న చచ్చిపోయిండు రాయా బాబు. పోయారికి ఏముంది, మొత్తం రక్తం ఇదంతా ఆసింది, కొంపు ఇదంతా కన్ను కన్ను గుడు కాడ పోయింది, చిన్న దెబ్బ తగిలింది. ఇక రాయంగానే అయితే ఎవరో ఫోన్ ఎవరో ఫోన్ చేసారు మన ఏది పోలీసు వాళ్ళకు చేయంగానే అలా వచ్చారు. అంబులెన్స్లో వేసుకపోయినాం సార్, వేసుకపోయి అంబులెన్స్ చేసుకొని రాత్రి తీసుకొని వచ్చినాం, సందం చేసినాం సార్. ఇక గంట విషయం నాకు తెలిసింది.
అంటే ఇప్పుడు మీరా
కొట్టినట్టే ఉన్నది, అది మాత్రం తెలిసింది సార్.
బాగా తాగేస్తాడా ఆయన?
బాగేం తాగడు, కష్టజీవే, కష్ట ఒక నైటే మాత్రం తాగుతాడు.
ఉం. ఉం.
ఆయనకు అన్నం లేక ఏది లేక
ఆ- ఆయన అనుకుంటాడా?
ఆయన దాన్ని అనుకుంటాడు, అనుకుంటే అనుకుంటాడు, లేకపోతే లేదు సార్.
ఉం.
ఎవ్వరిని ఇప్పుడు ఏమని రాకుంటున్నది, నా తోడబుట్టిన తోడే వేడు నా చేస్తుంది సబ్జెక్ట్ ఉంటున్నా సార్.
ఇప్పుడు కొడుకు కొడుకు కానీ కోడలు కానీ వాళ్ళు ఏమన్నా?
ఎవ్వరు లేరు. కొడుకు కొడుకు గద అండకి తాయినళ్ళకి గుంజుకొచ్చిండట, తొవ్వంట గుంజుకొచ్చినట్టు ఇంట్లో వేసారట. ఇక ఎట్లా కొట్టిర్రా తెలియదు మనకు, మనం చూడలేం సారు.
ఉం.
పోయారకు ఆ విషయం కోడలు ఉండదు, కోడలు అవ్వగారు ఇంటికన్నా పోయింది ఆమె, పోయి దాదాపు మూడు నాలుగు నెలలు అయ్యాయి సార్.
కోడ కోడలు ఉంటుంది కానీ ఇప్పుడు మీకు ఏమైనా అనుమానం ఉందా ఆయన మీద?
మాకేమనుమానం లేదు, మా తోడబుట్టిన తోడే పోయిండు, ఇక మాకు అనుమానం ఆయన అంతలో ఆయన నా అంత నేను సార్.
ఉం.
అట్లా నేను మాకలు మేపుకుంటుంది, మాకలు కాసుకుంటా, పొలం నాటేసుకుంటా.
ఉం.
రెండు బారు ఉంది నాకు.
అసలు లొల్లి ఎక్కడ వచ్చింది?
ఎల్లుల్లి వాళ్ళకి ఏడొచ్చింది ఏం కాత, పొలం అమ్ముకున్నారు. రెండు ఎకరాల ఫస్ట్ పొలం కొంటే పొలం అమ్ముకున్నారు, ఎకరన్నర అయింది, ఇంక ఇంక ఎకరం అంతు ఇంకో అర్ధ అంతు అండి.
ఉం.
ఆ పొలం గురించి తెలియదు, వాళ్ళకి అప్పులు బాగా అయినాయట. దాని సంగతి మనకు తెలియదు సార్. అంతే విషయం నాకు తెలిసింది.
ఈ ఊర్లే అడిగితే కొట్టిరా అంటారు, నిజమేనా?
ఇక కొట్టిర్రా కొట్టలే బాగా ముందర కనుక సార్, నేను చూడలేదు. నాకు పన్నెండు గంటలకు ఎరగంగానే పోయినా వేసుకుని వచ్చిన. నేను సందమైంది రాత్రి. రేపు పిట్టకు పెట్టాలి, మూడు రోజులు పోయి పిట్టకు పెట్టుకు వాళ్ళంతలో వాళ్ళు, మేము అంతలో మేము.